హాయ్ అండి, welcome to AnuManu World. ఈరోజు మేము చేపల పులుసు చేసుకున్నామండి శీలవతి చేపతో. అండ్ మామిడికాయ కూడా యూజ్ చేసాము. పులుసు అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడు ఈ చేపల పులుసు కుకింగ్ ప్రాసెస్ అనేది మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని అయితే కంపల్సరీగా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా చేపల పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఇక్కడ నేను వన్ కేజీ శీలవతి చేపను తీసుకున్నాను. దీన్ని నీట్గా నిమ్మకాయ, పసుపు, ఉప్పు వేసి కడిగి పెట్టుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ మా రుచికి తగ్గట్టు ఉప్పు కారం వేసుకున్నాను. If beginners అయితే కనుక, ఇప్పుడే కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళైతే కనుక కొంచెం ఉప్పు కారాన్ని తగ్గించుకొని వేసుకోండి. If in case మీకు సరిపోకపోతే ఎక్కడ అడ్జస్ట్ చేసుకోవాలనేది కూడా చేపల పులుసు చేసేటప్పుడు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మ్యారినేషన్ అనేది నేను చేపల పులుసు కర్రీ స్టార్ట్ చేసే ముందే నేను కలిపి పెట్టుకున్నాను. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సరిపోతుందండి మ్యారినేషన్. అలాగే రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను ఈ సైజులో. మూడు పచ్చిమిరపకాయలు ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అండ్ కొంచెం కొత్తిమీర, ధనియాల ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను అండ్ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది పసుపు వేసి దంచుకున్నదండి, అందుకే మీకు ఎల్లో కలర్లో కనిపిస్తుంది. అండ్ నేను ఈ సైజ్ మామిడికాయ తీసుకున్నాను. ఈ సైజ్ మామిడికాయ కూడా నేను కొంచెం వదిలేసానండి. మీరు చూసుకోవచ్చు, నేను ఆల్రెడీ టెంక దీనికి ఇంకా ఒక సైడ్ ముక్క కూడా వదిలేసి తీసుకున్నాను. ఈ సైజ్ మామిడికాయ తీసుకున్నాను. అండ్ ఇది చాలా పుల్లగా ఉంది. ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. ముందుగా మామిడికాయ ముక్కల్ని మగ్గించుకుందామండి పులుసులో యాడ్ చేసుకోవడానికి. నేను ఇంకా చింతపండు ఏం యూజ్ చేయట్లేదు, ఓన్లీ మామిడికాయతో చేస్తున్నాను. ఈ ముక్కలు వేసుకుందాము. అండ్ మీరు చూసుకోవచ్చు, నేను ఆల్మోస్ట్ ఈ గ్లాస్లో సగానికి తక్కువే వాటర్ తీసుకున్నాను. సగానికి తక్కువే తీసుకున్నాను వాటర్. ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే కనుక మామిడికాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ తీసుకోండి. అండ్ ఇవి మగ్గుతూ ఉంటాయి. ఈ మగ్గిన తర్వాత మీకు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. మామిడికాయ గుజ్జు అయ్యేలోపు మనము నెక్స్ట్ ప్రాసెస్ అనేది మీన్ వైల్ స్టార్ట్ చేసేద్దామండి. ఒకేసారి ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేశానండి. నేను ఈ చిన్న గ్లాస్తో ఆయిల్ తీసుకుంటున్నాను. ఇది ఆల్మోస్ట్ ఒక two to three tablespoon ఉంటుంది ఆయిల్. మీ ప్రిఫరబుల్ ఆయిల్ తీసుకోండి. If in case మీ దగ్గర మస్టర్డ్ ఆయిల్ ఉంటే కనుక మస్టర్డ్ ఆయిల్ తీసుకోండి. Three tablespoons of oil వేసుకుంటున్నాను. ప్యాన్ అయితే బాగా వేడయింది. నేను మీడియం టు సిమ్ పెట్టి కుక్ చేస్తున్నాను. జస్ట్ కొంచెం చిన్న ఆవాలు వేస్తున్నానండి, ఒక హాఫ్ టీ స్పూన్ ఉంటాయి అంతే. హాఫ్ టీ స్పూన్ మళ్ళీ జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇవి ఎక్కువ వేసుకోకండి, చేపల పులుసులోకి బాగోదు. జస్ట్ మనకి ఫ్లేవర్ కోసం అని చెప్పేసి నేను యాడ్ చేశాను. తాలింపు వేగేలోపు నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ అండి, చాలా తక్కువ, ఒక పది నుంచి ఇరవై మెంతులు ఉంటాయి అంతే. ఆ మెంతులను కూడా దంచుకుంటున్నాను రోట్లో వేసుకొని. అంటే పంటికి తగిలితే చేదుగా ఉంటాయి కదా, అందుకోసం అని చెప్పేసి పిండిలా వేస్తున్నాను. కాగిపోయింది. ఇప్పుడు నేను ఉల్లిపాయలు వేస్తున్నాను.
ఉల్లిపాయ వేసాక బాగా వేగనివ్వండి ఉల్లిపాయని కూడా. ఈలోపు ఉల్లిపాయ వేగుతూ ఉంటుంది. నేను మెంతులు కూడా దంచుకుంటానండి. పొడి చేసేసుకున్నానండి. ఆ పొడిని కూడా ఉల్లిపాయలో వేసేస్తున్నాను. చూడండి, ఇది చాలా తక్కువ వచ్చింది, తక్కువగానే వేసుకుంటున్నాను నేను. వేసిన తర్వాత ఉల్లిపాయలో బాగా కలవనివ్వండి. అండ్ నేను కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుంటున్నాను ఈ ఉల్లిపాయ మగ్గేంత వరకు, కొంచెం త్వరగా అవ్వాలి అని చెప్పేసి. ఉల్లిపాయని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే కనుక ఈవెన్గా ఫ్రై అవ్వవు. మీరు చూసుకోవచ్చు, ఇప్పుడు మనకి ఉల్లిపాయ అనేది ఆల్మోస్ట్ పింక్ కలర్లోకి వచ్చేసింది, అంటే కలర్ చేంజ్ అవుతుంది. ఈ టైంలోనే నేను కొన్ని పచ్చిమిరకాయలు అయితే వేసుకుంటున్నాను. ఒక పచ్చిమిరకాయ అనుకోండి, ఒక పచ్చిమిరపకాయ వేసుకుంటున్నాను. ఈ మిగిలినవి నేను చేపల పులుసు అయిపోయే ముందు వేస్తాను. అవి కూడా వేసుకున్నాక బాగా కలుపుకోండి. ఉల్లిపాయ అనేది ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిందండి. ఈ టైంలో నేను సిమ్లో పెట్టేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. బాగా కలుపుకోండి అంతా మిక్స్ మిక్స్ అయ్యేంత వరకు. ఇట్లా కలుపుతూ ఉండగానే మీరు చూసుకోవచ్చు పక్కన అది కూడా పొంగొచ్చేసిందండి. మామిడికాయ గుజ్జు కూడా ఆల్మోస్ట్ అది కూడా అయిపోవచ్చింది. మనం చేపల పులుసు వేసే చేపల ముక్కలు ఇందులో వేసే లోపు అది అయిపోతుంది. ఈ లోపు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు నేను ధనియాల పొడి పెట్టుకున్నాను కదా, అది కూడా ఇందులో వేసేద్దాము. ఇది పచ్చి ధనియాల పొడి, కొంచెం వేగితే బాగుంటుంది. ఇది కూడా బాగా కలిపేసుకోండి. నేను మెంతుల పొడి ఎందుకు వేసాను అంటే కనుక మామిడికాయ గుజ్జు వేస్తున్నాం కదండి, మామిడికాయ అంటే కనుక మెంతి పొడి ఆవపిండి వేసుకుంటే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అందుకే వేసుకున్నాను. If in case మీకు మెంతులు ఇష్టం లేకపోతే చేదు తగులుతుంది అంటే కనుక మీరు స్కిప్ చేసేయచ్చు. ఉల్లిపాయలు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయాయండి. నేను ఈ టైంలో ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే వేసేసుకుంటున్నాను పులుసు కోసం. ఒకసారి బాగా కలుపుతున్నాను. ఒక టేబుల్ స్పూన్ తీకాలాలు కూడా వేసుకున్నానండి, కలర్ కలర్ బాగుంటుందని, ఎర్రగా వస్తుందని, అందుకే మళ్ళీ కలుపుతున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే తీకాలాలు అనేది కారం చాలా తక్కువ ఉంటుంది నార్మల్ మనం తీసుకునే గొడ్డు కారంతో చూసుకుంటే. ముందుగా తల పీస్ వేస్తున్నానండి. ఒక్కొక్క పీస్ని జాగ్రత్తగా పెట్టుకోండి ప్యాన్లో. సిమ్లోనే పెట్టానండి, కంప్లీట్ సిమ్ చేసేసి ముక్కలు వేస్తున్నాను. ప్రతి పీస్ అనేది ప్యాన్కి తగిలేటట్టే పెట్టుకోండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు మామిడికాయ గుజ్జు కూడా అయిపోయింది. ముక్క ఈ మాత్రం సాఫ్ట్ ఉంటే చాలండి. ఈ సాఫ్ట్లో ఇప్పుడు మనం ఊరికి ఇట్లా అన్నా కానీ మెదిగిపోతుంది. ఇది ముక్క మా బాగా ఉడికిపోయిందండి. సో నేను ఇది ఆపేసేస్తున్నాను. ముక్క ఒకవైపు వేగిపోయిందండి, రెండో వైపు కూడా నేను తిప్పుకుంటున్నాను.
జాగ్రత్తగా తీసి తిప్పుకోండి, లేకపోతే ముక్కలు విరిగిపోతాయి. ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటుంది, ఏం కాదు, కంగారు పడకుండా మిగిలినవైనా జాగ్రత్తగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది ఆపేసుకున్నాను కదండి, చూడండి ఆల్మోస్ట్ స్మా ఒకసారి నేను తిప్పగానే స్మాష్ అయిపోయింది. సో నేను ముక్కలు తిప్పేసుకున్న తర్వాత ఈ పులుసు కూడా వేసేస్తున్నాను. ఈ చెంబుతో సగం వాటర్ తీసుకున్నానండి. ఈ చిన్న చెంబు, చెంబులో సగానికి తీసుకున్నాను వాటర్. ఈ వాటర్ కూడా పోసి మూత పెట్టేసుకుంటాను. ఇంకా ఇంకా కొంచెం ఉంచేసానండి, సరిపోతాయి. ముక్క మునిగింది నాకు, చేప ముక్క మునిగేంత వరకు నీళ్లు పోసుకోండి. చేప ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఇలా తిప్పుకోండి. ఇంకా మీరు స్పూన్ అయితే యూజ్ చేయొద్దు, బిగినర్స్ అయితే కనుక ట్రై చేయండి. ఇంక మీకు పాసిబిలిటీ లేకపోతే కనుక స్పూన్ యూజ్ చేసి తిప్పుకోండి. ఒకసారి కలిపిన తర్వాత ఇంకా మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు వరకు సిమ్లో ఉంది కదా, కొంచెం మీడియం ఫ్లేమ్లోకి తిప్పుతున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాయిల్ అవుతున్నప్పుడు మధ్య మధ్యలో తిప్పుకుంటా మళ్ళీ చేపల పులుసుని బాగా ఉడికించుకోండి. పులుసు బాయిల్కి వచ్చేసిందండి. ఈ టైంలో ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి. బిగినర్స్ అయితే కనుక, మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ ఒకసారి ఇక్కడ టేస్ట్ అయితే కంపల్సరీగా చూసుకోండి. If in case ఏమైనా సరిపోకపోయినా కానీ ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు, చేపల ముక్క ప్రతి ముక్క కదలాలండి, ఇట్లా తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ మాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. If in case మీకు ఇక్కడ ఉప్పు కానీ కారం కానీ ఏదైనా తగ్గినట్లు అనిపిస్తే కనుక ఈ స్టేజ్లో మీరు యాడ్ చేసుకొని ఒకసారి తిప్పుకోవచ్చు. మాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇంక నేను మూత పెట్టి మళ్ళీ కొంచెం సేపు ఉడికించుకుంటాను పులుసుని. నేను ఇంతకలు కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వాటర్ ఆపేసాను కదండి, అవి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. నాకు ఎందుకు పులుసు కొంచెం తక్కువ అయిద్ది అనిపిస్తుంది, అందుకే అవి కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకొని మళ్ళీ ఉడికించుకోండి కొంచెం సేపు, పులుసు దగ్గరకు పడేంత వరకు ఉడికించుకుందాం. మిర్చి పక్కన పెట్టుకున్నాను కదండి కట్ చేసుకున్న వాటిల్లో, అవి కూడా ఇప్పుడు ఈ స్టేజ్లో వేసేసుకున్నాను. ఇంతకులో చాలా మంది అబ్జర్వ్ చేసి ఉండొచ్చు, నేను చాలా తక్కువ ఆయిల్ తీసుకున్నాను. చేపల పులుసు అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా. ఇది లాస్ట్ ఇయర్ మేము మామిడికాయ పచ్చడి పెట్టాం కదండి, అందులో ఉన్న ఆయిల్ తీసి ఈ స్టేజ్లో యాడ్ చేసుకుంటున్నాము. దీని ఫ్లేవర్ కూడా బాగుంటుంది. If in case ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఆయిల్ వేసుకున్నాక, ఆయిల్ పచ్చిమిరకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకున్నాం కదా, ఈ స్టేజ్లోనే నేను కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. If in case మీరు కొత్తిమీర ఈ స్టేజ్లో ఇష్టం లేకపోతే కనుక ఆపేసుకున్న తర్వాత కూడా వేసుకోవచ్చు అండి. ఇంకంతే అండి, ఈజీగా చేపల పులుసు అయితే అయిపోయింది. నేను ఒక టూ మినిట్స్ ఆగాక స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. పులుసు అయితే చాలా దగ్గరకు వచ్చేసింది. If in case మీకు అంత పులుసు వద్దు అంటే కనుక ఇంకొంచెం సేపు బాయిల్ చేసుకోండి పులుసుని.
ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత కొత్తిమీర కూడా బాగా ఉడికిపోయిందండి. ఇంకా సరిపోతుంది మాకు. ఇంక నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా ఇంతేనండి, చేపల పులుసు అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి చేపల పులుసు ఎలా వచ్చిందో. అంతేనండి, thank you, bye bye and next వీడియోలో మళ్ళీ కలుద్దాం.